హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ఐ మీన్ అంటే జనరల్గా షెడ్యూల్ ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది సో మీరు ఆల్మోస్ట్ థర్టీ డేస్ బిజీగానే ఉంటారు ఎలా హౌ యూ మెయింటైనింగ్ మన టైం మనం ఇచ్చుకోవాలి మెయిన్గా చెప్పాలంటే సోషల్ మీడియా సోషల్ యాక్టివిటీస్కి కొంచెం దూరంగా ఉండి మన మీద కాన్సన్ట్రేట్ చేసుకుంటే ఇట్ విల్ బి వెరీ గుడ్ అని ఓహో మేము పొద్దునే లేవగానే మొబైల్ ఓపెన్ చేసి ఇన్స్టాలో ఎవరెం రీల్స్ పెట్టారు అని చెప్పి కాకుండా మనకి కొంచెం స్పేస్ ఇచ్చుకొని ఒక టెన్ మినిట్స్ యోగాకి మన డైట్ విషయము అన్నీ మనమే కేర్ తీసుకున్నాం అనుకో ఎప్పటికీ మనం ఫిట్ గానే ఉంటాం ఓకే అండ్ మెయిన్లీ బయట ఫుడ్ తినకుండా ఉంటే ఇంకా ఫిట్ గా ఉంటాం అసలు తింటాను కానీ ఎక్కువ తిను ఎంత కావాలో అంతదే చాలా లిమిట్ గా లిమిట్ అన్ని తింటాను నేను ఇది పర్టికులర్లీ తినను అనేది ఏమి ఉండదు ఎవ్రీథింగ్ ఐ లీడ్ కాకపోతే చాలా లిమిట్లో అంతే అండ్ ఇప్పుడు ప్రొడక్షన్ ఫుడ్ అనేసరికి కొంచెం అది కూడా ఏ ఆయిల్స్ పడితే ఆయిల్స్ యూస్ చేస్తారు ప్రొడక్షన్ ప్రొడక్షన్ ఫుడ్ ఫుడ్ కాకపోతే రైస్ మాత్రం నాది తీసుకుంటా ఓకే రైస్ నార్మల్ రైసే బట్ ఏంటంటే నాకు అక్కడ దానివల్ల కొంచెం బ్లోటింగ్ రావడం నాకే డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట సో మా కోఆర్టిస్ట్లు ఉన్నారు కదా వాళ్ళు కూడా చెప్తారు యాక్చువల్లీ చెప్పాలంటే మాకు కోఆర్టిస్ట్లు అందరూ మాకు హోమ్లీ అనమాట వెరీ హోమ్లీ యా వెరీ హోమ్లీ నాకు నిజంగా ఇంటి నుంచి బయటకొచ్చి అన్ని చేసుకుంటున్నాము అనే ఫీల్ ఉండదు అనమాట ఫస్ట్ థింగ్ చెప్పాలంటే సీరియల్స్ లో అదొక అడ్వాంటేజ్ కదా ఇప్పుడు సినిమా అనేసరికి ఒక సంవత్సరం లేకపోతే సిక్స్ మంత్స్ అలా ఉంటుంది అండ్ రెగ్యులర్గా డేట్స్ ఏమి ఉండవు ఒక వన్ వీక్ టెన్ డేస్ క్యారెక్టర్ని బట్టి ఉంటుంది కానీ సీరియల్ అనేసరికి సంవత్సరాలు సంవత్సరాలు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ ఉంటుంది సీరియల్ ఇంకా మేము చూడగలుగుతున్నాము అంటే అది ఐదారేలకు కూడా ఎక్స్టెండ్ చేస్తూ ఉంటారు రేటింగ్ పెరుగుతూ ఉంటే ఆబ్వియస్ గా ఇది కూడా పెరుగుతూనే ఉంటాయి ఎపిసోడ్స్ కూడా కూడా ఆ సీరియల్ చూడడం మా ప్రథమ కర్తవ్యం అన్నట్టు ఉంటాం చూసినా దానికి థ్యాంక్ యూ మెయిన్ గా ఆడియన్స్ కి చెప్పాలి బికాస్ ఎలా అంటే ఒక క్యారెక్టర్ ని వాళ్ళు ఇంత ఇన్వాల్వ్ చేసుకుంటారు అన్న విషయం నాకు ఫస్ట్ థింగ్ మొన్న బాపట్ల ఈవెంట్ అవుట్ ఈవెంట్ వెళ్ళాం అనమాట అప్పుడే తెలిసింది బాపట్ల ఈవెంట్ బాగా జరిగింది కదా చాలా బాగా జరిగింది క్రౌడ్ కూడా చాలా వచ్చారు చాలా మంది వచ్చారు ఈవెంట్ చెప్పాలంటే ఆ రోజు ఫైనల్స్ క్రికెట్ అయినా కానీ వరల్డ్ కప్ ఫైనల్స్ అయినా కానీ వాళ్ళు వచ్చారబ్బా మీరు కూడా అంత సాడిజం ఎందుకబ్బా ఫైనల్స్ రోజే పెట్టుకున్నారు ఈవెంట్ నన్ను కాదు ఛానల్ వాళ్ళని అడగండి మీరు కూడా అను మ్యామ్ అడుగుతానైతే అను మ్యామ్ అడిగితే సీరియల్సే అయినా కానీ చూసారా క్రౌడ్ అంతగానో వచ్చారంటే సీరియల్స్ ని అంత ఫాలో అవుతున్నారు అని చెప్తారు ఆవిడ సో ఫైనల్ గా క్రికెట్ కంటే కూడా సీరియల్స్ ని పీపుల్ ఎక్కువ ఫాలో అవుతున్నారు అని చెప్తారు అలా ఏం లేదు దేని ఆడియన్స్ దానికి ఉంటారు యాక్చువల్లీ పర్టికులర్ టైం అంటూ దానికి పెట్టుకుంటారు సో వాళ్ళు వస్తారు ఎప్పటి నుంచో చూస్తున్నారు కదా వాళ్ళు లైవ్లో మమ్మల్ని చూడాలి అంటే అంతే హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు ఇళ్ళకు కూడా వెళ్ళాము ఎవరైతే గిఫ్ట్స్ ఇచ్చామన్నమాట మేము ఛానల్ తరపు నుంచి ఎవరైతే సీరియల్ చూస్తున్నారో చూస్తూ ఒక సెల్ఫీ పంపించండి వాళ్ళలో విన్నర్స్ని మేము సెలెక్ట్ చేస్తాము మేము ఇంటికి వచ్చి గిఫ్ట్ ఇస్తాము అంటే దేవర్ లైక్ నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఓన్ చేసేసుకుంటారన్నమాట క్యారెక్టర్స్ని అప్పుడు నిశ్వాసం డబ్బింగ్లో ఉంది ఇమీడియట్గా రాలేదు బాపట్ల బట్ ఇంకా చెప్పాలంటే వెళ్ళిన వెంటనే అమ్మ అనిల్ గారు వచ్చారు మందారం వచ్చింది దీపక్ ఎందుకు మందారాన్ని అలాగే హింసిస్తున్నావు నువ్వు ఇలాగా మందారం క్యారెక్టర్ నిజంగా స్పెషల్ అంటే ఒక విలన్ వాళ్ళ సన్ పా విజయాంబిక కొడుకు ఒక ఒక అమ్మాయికి రాలైన అమ్మాయిని ట్రాక్ చేసి పెళ్లి చేసుకునే క్యారెక్టర్ మీది కానీ అంటే అసలు ఈ అమ్మాయి కూడా హీరోకి సిస్టర్లా ఉంటూ అందరినీ నమ్మేసే క్యారెక్టర్ ఈ అమ్మాయిది అటు విలన్కి ఇటు ఇన్నోసెంట్ అమ్మాయికి అసలు ఎలా సెట్ చేశారు మీ వాళ్ళు అది తెలీదు ఇన్నోసెంట్ కాబట్టే మేబీ అంత రిసీవ్ చేసుకున్నారు ఆడియన్స్ అని అనుకుంటున్నాను బికాస్ ఒక విలన్ తెలియాలి అంటే ఒక రోల్ అవతల వాళ్ళు ఊరికే నమ్మేసే వాళ్ళు అయి ఉండాలి మేబీ అందుకే నన్ను అలా చూస్ చేసుకున్నట్టున్నారు ఫస్ట్ రావడం ఇదే కదా సీరియల్ అమ్మాయి సీరియల్ అయితే ఫస్ట్ అమ్మాయి గారే ఓకే ఫస్ట్ అసలు స్క్రీన్ ముందుకి ఎప్పుడొచ్చింది స్క్రీన్ ముందుకి ఇన్ ద సెన్స్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్నప్పటి నుంచి క్లాసికల్ డాన్సర్ కూచిపూడి సో నాకు దాని మీదే బాగా ఇంట్రెస్ట్ స్టడీస్ కన్నా మెయిన్గా నాకు ఫస్ట్ ఇట్ సైడ్ ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట చిన్నప్పటి నుంచి నాకు అలా కనిపించాలి ఎందుకు ఆ ఇంట్రెస్ట్ వచ్చిందో తెలియదు మా ఫ్యామిలీస్లో ఎవరిది లేదు ఏమి ఉండదు బట్ అమ్మ నాన్న సపోర్ట్ నాకు అంతే ఉంది ఫ్రమ్ చైల్డ్హుడ్ ఏం కావాలో అది చేస్తుంది ఎవరు ఏమన్నా కానీ ఇట్స్ నో ప్రాబ్లం తన ఇష్టం తను చేసుకుంటుంది అంతే దే వెరీ సపోర్టివ్ ఫర్ మీ ఆ విషయంలో సో హ్యాపీ అనమాట ఐఎమ్ బ్లెస్డ్ అని చెప్పాలి నేను మెయిన్ గా చెప్పాలి కాకపోతే పుట్టింది అంతా ఇక్కడ పుట్టింది ఖమ్మం నేను యాక్చువల్ గా ఆంధ్ర అమ్మాయినా తెలంగాణ అమ్మాయినా అంటే ఇన్ మిడిల్ చెప్పాలన్నమాట అమ్మ వాళ్ళది నాన్న వాళ్ళది ఆంధ్ర ఓకే నానమ్మ వాళ్ళది కొవ్వూరు రాజమండ్రి పక్కనే అమ్మమ్మ వాళ్ళది కాకినాడ దగ్గర ఆల్మోస్ట్ కొంకూతురు రామచంద్రపురం ఇలా అంటే తెలుస్తుంది అయినా హిందీ అయితే తుకుడా తుకడా హోతా తెలుగు కాబట్టి స్లాంగ్ అన్ని ఈక్వల్ గా ఉంటది అటు తెలంగాణ స్లాంగ్ కాదు ఇటు ఆంధ్ర స్లాంగ్ కాదు నార్మలైజ్డ్ ఎందుకంటే అటు ఆంధ్ర ఇటు తెలంగాణ అనేసరికి లాంగ్వేజ్ లో డెఫినెట్ గా కొంచెం కొంచెం బికాస్ నేను పుట్టింది అక్కడైనా ఇమీడియట్లీ నేను మొత్తం అంతా ఖమ్మమే కదా స్టడీస్ ప్రతిదీ మొత్తం ఇక్కడే జరిగినాయి అన్నీ సో అవన్నీ కంప్లీట్ అయిపోయినాయి సో హ్యాపీ దట్ దే ఆర్ వెరీ బ్లెస్డ్ ఫర్ మై సెల్ఫ్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు మా అమ్మ ఇక్కడ ఉంది షీఈ్ డూయింగ్ వాట్ ఎవర్ షీ వాంట్ అలా అన్ని సో నేను ఫస్ట్ అయితే యాడ్ చేశాను కాఫీ యాడ్ చేశాను బ్లూబెరీస్ ఉంది ఖమ్మంలో సో దానికి చూసి తినైతే బాస బాగుంటుంది అని చెప్పేసి దానికి తీసుకున్నారు కాఫీ యాడ్ ఆ యాడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇమీడియట్ గా మేబీ ఒక ఎయిత్ నైన్త్ క్లాస్ ఐ హోప్ నాకు నేను కొంచెం స్టౌట్ గా చెప్పండి కాఫీ తాగిన వాళ్ళు కాఫీ యాడ్లు చేస్తారు స్లిమ్గా ఉన్న వాళ్ళు స్టౌట్గా చబ్బీగా ఉన్నారని చెప్తారు ఈ చెవులతో ఇంకా ఎన్ని వినాలా అని ఆలోచిస్తున్నా ఈవెన్ నేను ఫస్ట్ మిమ్మల్ని చూసినప్పుడు కూడా మీరు కొంచెం చబ్బీ అనిపించారు ఇప్పుడు అలా లేరు మీరు డైట్ మెయింటైన్ చేయట్లే ఇప్పుడు నా గురించి ఎందుకు మీరు చెప్పండి చేస్తారు మనకి మన మీద కాన్సన్ట్రేట్ వస్తుంది అని అంటే మనం స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు తెలిసిపోతుంది కదా సో దానివల్ల మనకి కాన్షియస్ వచ్చేస్తుంది మనం ఇంకా మంచిగా కనిపించాలి అనేది సో అప్పుడు కాఫీ యాడ్ చూస్తే అనిపిస్తుంది అమ్మా ఎంత ఇష్టం చబ్బీగా ఉందా అని దెన్ తర్వాత ఎయిత్ నైన్త్ క్లాస్లోనే ఇమీడియట్లీ నన్ను ఒక మూవీకి హీరోయిన్గా నడిగా థాట్ నేను కి వెళ్ళినప్పుడు ఏదో ఒక అవును అంటే ఆ అమ్మాయి అలానే ఉండాలి చిన్నగా కనిపించాలి చబ్బీగా ఉండాలి క్యూట్గా ఉండాలి అని చెప్పి వాళ్ళు తీసుకు నేనేదో సిస్టర్ రోల్ అలా ఇస్తారు అని చెప్పేసి అనుకున్నా చూసిన వెంటనే డైరెక్టర్ అమ్మ నువ్వు సెలెక్ట్ అయ్యి అంటే ఐఎమ్ ఓకే సెలెక్ట్ అయ్యాను థ్యాంక్ యూ అని అంటే నువ్వే అమ్మ మా సినిమా హీరోయిన్ అన్నారు సినిమా హీరోయినా అది యాక్చువల్గా అప్పుడు స్టాప్ అయిపోయింది ఇమీడియట్లీ వాళ్ళే ఇంకొక మూవీ తీశారు నేను అది చేసింది ఇంటర్ టైం ఐ హోప్ సో ఎలాగైనా సినిమా తీయాలి అని చెప్పి చేశాము అది రిలీజ్ చేశారు బట్ అది లోకల్గా చేసింది అంతా కాబట్టి అంత అవుట్ అవ్వలేదు అదొక మూవీ రిలీజ్ అయింది దట్స్ ఇట్ తర్వాత నేను ఇంకా కాన్సన్ట్రేట్ చేసింది ఆన్ స్టడీస్ కాన్సన్ట్రేట్ చేశాను హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి